Godavari news కి స్వాగతం. విద్యార్థులు ఉన్నత లక్ష్యంతో విద్యను అభ్యసించాలని నరసాపురం ఆర్డీఓ దాసిరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు విద్యా సంస్థల చైర్మన్ వాసా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో యాన్యువల్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్డీఓ రాజు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించాలని సూచించారు. క్రీడల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు క్లస్టర్ మేనేజర్ మెట్లా సురేష్, ప్రిన్సిపల్ లావణ్య చంద్రశేఖర్లతో కలిసి బహుమతులు అందించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
Of baton relay. Next, now runners of baton relay is
To come, come along with their students. Followed by runners.
Now move to runners from Greenhouse, S D Vishal, Dharmik Vishal, M. Dinesh from grade C from grade nine, K. Jerusha, J. Monashwini from grade nine.
Thank you. Raja sir, way to be clear. Thank you.
Programmatic approach to governance and his ability to bring together government agencies, local bodies and community members to work collaboratively towards common goals. His efforts have been instrumental in ensuring that an approach where he remains closely involved in the day-to-day functioning of the administration.
నమస్కారం. చైర్మన్ గారు అయినటువంటి వాసా శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు లావణ్య గారు, అదేవిధంగా మన ఆ, క్లస్టర్ మేనేజర్ అయినటువంటి మెట్ల సురేష్ గారికి, మరి వీళ్ళంతా నన్ను ఎంతో ప్రేమగా పిలవటం జరిగింది. పిల్లలకి నేను వాళ్ళతో కాసేపు ఇంటరాక్ట్ అయ్యి, ఆ, ఇట్లా అంటే ఇదంతా టీమ్ డ్రీమ్ నర్సాపూర్ అనమాట. ఇదంతా ఇక్కడ అనేకమైనటువంటి నర్సాపూర్ అంటే మంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఇంజనీర్ ఒక మెడిసిన్ తప్పితే, మెడిసిన్ డెంటల్ తప్పితే తదిమా ఏరియాస్ అన్నీ కూడా ఇంజనీరింగ్ కానీ స్కూల్స్ కానీ ఫేమస్ స్కూల్స్ చాలా కూడా ఉన్నాయి. అదేవిధంగా దాంతోపాటు లేటెస్ట్గా వచ్చినటువంటి మన సంసిద్ స్కూల్ మరి సంసిద్ధ అంటే మీకు తెలిసే ఉంటది, సిద్ధపడి ఉంటాం. అంటే మేము సిద్ధంగా ఉన్నాము దేనికైనా సరే. దేనికైనా అంటే ఏంటి, మన భవిష్యత్తు నిర్మించడానికి, మన దేశ భవిష్యత్తు నిర్మించడానికి మా వంతు మేము కాంట్రిబ్యూట్ చేస్తాము. The best ఏదైతే ఉందో దాన్ని మేము మీకు అందజేస్తాము. మీ పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్ది మీకు భావితరాలకి మేము అందిస్తాము. దానికి ఈ దేశాన్ని నిర్మించడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజెప్పడం కోసం ఏర్పడినటువంటి ఒక, ఒక బెస్ట్ కాన్సెప్ట్తో ఏర్పాటు చేసినటువంటి స్కూల్ ఇది. మరి ఆ టైటిల్ స్కూల్ నామిన్క్లేచర్ అయితే నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. మరి నేను రాలేనేమో అనుకున్నాను యాక్చువల్గా. వీళ్ళు టైం అడుగుతున్నాను, ఆ, ఉండ-, ఆ, నేను సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీ క్వార్టర్ టు సెవెన్కి చేశాను. మరి వస్తాను కంపల్సరీగా, టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది సార్ అన్నారు. మరి ఖచ్చితంగా రీచ్ అవుతానన్న నమ్మకంతో నేను, ఆ, పెట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా కొంతమంది ఉన్నారు అట్లీస్ట్. ఆ, మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మీ పిల్లల్ని బాగా చదివించాలి, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మీరందరూ ఇక్కడ ఈ స్కూల్లో జాయిన్ చేశారు మీ పిల్లల్ని. మరి మీ ఆ నమ్మకాల్ని ఒమ్ము చేయకుండా వాళ్ళు ఖచ్చితంగా మీకు వాళ్ళ పట్ల ఏ కాన్ఫిడెన్స్ అయితే ఉందో దాన్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసి మీ పిల్లల్ని ఒక, ఒక మంచి బెస్ట్ స్టూడెంట్గా, చదువు అంటే కేవలం అకాడమిక్కే కాదు, డిఫరెంట్ యాక్టివిటీస్, ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ని తయారు చేయడానికి పనికొచ్చేదే మనకి ఎడ్యుకేషను. ఎడ్యుకేషన్ అంటే సింపుల్గా రీడింగ్ బుక్స్, గెటింగ్ నాలెడ్జ్ కాదు. నాలెడ్జ్ అంటే మనకు వెర్సటైల్ ఉండాలి. అది అన్ని ఏరియాల్లో కూడా మంచి, ఆ, పట్టు ఉండే విధంగా ఎడ్యుకేషన్ ఉండేది. దానికి ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మరి ఆ ఏరియాలో చాలా ముందు ఉన్నాయి. మరి దీనికి చక్కని గ్రౌండ్ ఉంది. ఏదో ఇరుకిరుగ్గా ఒక ప్లేస్లో పెట్టేసి, ఆ, నాలుగు తరగతి గదుల్లో కుక్కేసి పిల్లల్ని నాలుగు ఇంగ్లీష్ ముక్కలు చెప్పి బయటికి పంపించేయటం కాదు. ఎడ్యుకేషన్ అంటే పర్ఫెక్ట్గా ఒక అతను ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా తయారు చేసి ఒక మన పిల్లోడు, పిల్ల కానీ పిల్లోడు కానీ వాళ్ళు పంపించటం. మరి చాలామంది కూడా మీరు, ఆ, యా-, మిడిల్ క్లాస్ ఉంటారు, కొంతమంది పూర్ ఉంటారు, కొంతమంది బాగా రిచ్ ఉంటారు. కానీ పిల్లలు చదివిన తర్వాత బాగా చదివి బయటకు వస్తే ఈరోజు బాగా ఎవరైతే చదివించారు, ఈరోజు పూర్ అనుకున్న వాళ్ళు రేపు రిచ్ అవుతారు. ఈరోజు బాగా మేము రిచ్, మేము పర్వాలేదు, మాకు పది తరాలు సరిపడా ఉంది, పిల్లోడు జస్ట్ చ-, చదువుకుని వస్తే చాలంటే అదే పిల్లోడు అతను వెనకబడిపోతాడు. ఎవరైతే పేదోడు పిల్లోడు ఉన్నాడో వాళ్ళ పిల్లలు బాగా చదివిన వాళ్ళు ఈరోజు ధనికులైతే ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు ఆ పేదవాళ్ళ పిల్లల దగ్గర పనిచేయాల్సి వస్తుంది. అంటే చదువు మీ లైఫ్లో ఒక రెవల్యూషనరీ చేంజెస్ తీసుకొస్తుంది. ఎడ్యుకేషన్ అనేది ప్రాపర్గా చదివితే, ప్రాపర్గా ఒక జీల్తో చదివితే ఈ మనకి ఈ సమాజంలో నా వంతు నేను కాంట్రిబ్యూట్ చేయాలి, నా వంతు నా యొక్క గుర్తింపు నేను ప్రత్యేకంగా చూపించాలి అని పిల్లల్లో అది కలిగింపు చేస్తే ఆ విధంగా వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ అవుతారు. అలా డెవలప్ ఎంతమంది డెవలప్ అయితే అంత దేశం కూడా అంత డెవలప్ అవుద్ది. ఇది మనకి ఇండివిజువల్ డెవలప్మెంట్ కాదు, నెంబర్ ఆఫ్ ఇండివిజువల్ డెవలప్ అయితే కంట్రీ కూడా, మీ ప్రాంతం డెవలప్ అవుద్ది, మీ డిస్టిక్ డెవలప్ అవుద్ది, మీ స్టేట్ డెవలప్ అవుద్ది, మీ కంట్రీ కూడా డెవలప్ అవుద్ది. అలా చాలామంది వచ్చారు. బా-, బాగా చదువుకుంటే బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళ బళ్ళు అవుతాయి. ఎక్కడైతే బాగా చదువుకున్నారో బళ్ళు వాళ్ళ వాడలు అవుతారు. బాగా చదివించండి పిల్లల్ని. చదివించడం అంటే ఫస్ట్ నుంచే వాళ్ళు ఒక రకమైనటువంటి మంచి కాంపిటేటివ్ స్పిరిట్, అదేవిధంగా దేశం పట్ల ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఎదగాలంటే ఖచ్చితంగా మంచి ఎడ్యుకేషన్ అవసరం అన్నది వాళ్ళకి చెప్పాలి. ఆ యొక్క ఆ స్పిరిట్ ఉంటే వాళ్ళు డెవలప్ అవ్వాలన్న ఆశ ఉంటుంది. అంతేగాని పిల్లలకి మనకు బాగా డబ్బులు ఉన్నాయని ఆ డబ్బుల్ని వాళ్ళకి ప్రదర్శింపజేసి అదేవిధంగా మీ పర్వాలేదురా అన్నట్టుంటే వాళ్ళకి ఆ యొక్క నిర్లిప్తత అదంతా ఉంటది. అలా కాకుండా నువ్వంటూ ఈ నీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు, యునిక్నెస్ ఉండాలి. నువ్వంటే ప్రతి, ప్రతి ఒక్కరికి మనం మనుషులు అందరూ ఒకేలా ఉండం కదా, ఎవరు షేప్లో వాళ్ళు ఉంటాం, అంటే యునిక్కే మనం అంతా. ఆ తెలివితేటలు కూడా ఆ యునిక్నెస్ చూపించి వాళ్ళని మనం ఆ చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు చాలా మంచి వాళ్ళు అవుతారు. మీరు ఒకసారి ఫెయిల్ అయిపోయాడు అనుకుంటాం, మనకి లైఫ్లో ఫెయిల్ అయ్యాడు అనుకుంటాం, కానీ ఆ యొక్క ఆ కిల్లింగ్ ఇన్స్టింక్ట్ ఉండి ఆ స్పిరిట్ ఉంటే ఖచ్చితంగా మనం ఫెయిల్ అయ్యాడు అనుకున్నాడు ఏదో రోజు ఒక టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. అలా ఇక్కడ నర్సాపూర్ ఏరియాలో కూడా అనేక మంది మనుషులు మనకి ఏమీ కాదు అనుకున్న వాళ్ళు ఈరోజు ఇక్కడ చాలా డెవలప్ అయ్యి ఈ యొక్క ప్రజల యొక్క స్థితిగతులను కూడా మార్చే స్థితికి వచ్చారు చాలామంది. మీరు వాళ్ళందరూ కూడా ఎర్లియర్ స్టేజ్లో ఫెయిల్ అయ్యారు అనుకున్నారు, కానీ వాళ్ళు ఎప్పుడు ఫెయిల్యూర్ కాదు, చాలా అభివృద్ధి చెందారు. అనేక మంది ఉన్నాయి మనకి. మీ పిల్లల పట్ల చిన్నప్పటి నుంచి వాళ్ళ పట్ల వాళ్ళకి నమ్మకాన్ని కలిగజేయండి. ఏదో రోజు మనకి ఒక మూవీలో ఉంటది, one day I will be the king అంటూ ఉంటాడు ఒక హీరో. ఎలా అయ్యాడంటే చివరికి అవుతాడు, అసలు ఏమి ఉత్తి పనికి మాలినోళ్ళ తిరుగుతూ ఉంటాడు. ఒక అతను థాట్ వస్తది, ఒక షర్టు మీద కిళ్ళి వస్తాడు, అది ఒక మంచి డిజైన్లా కనిపిస్తది. అది అదే షర్ట్ని చాలా మందికి అమ్మేస్తాడు అనమాట, విపరీతం కొనేస్తారు చివరికి. అంటే ఎ-, ఏ మనిషిలో ఎప్పుడు మన రెవల్యూషనరీ ఈ థాట్ ప్రాసెస్లో ఎప్పుడు మనకు ఒక మనలో ఒక, ఆ, ఈ ఒక శక్తి ఉద్భవిస్తుంది మనకు తెలీదు. అలా సూపర్ డిజైనర్ అయిపోయి అతను ఆ ఏంటంటే మూవీ ఏంటంటే ఆ ఒక్కటి అడక్కు. ఎప్పుడు మా చి-, చాలామంది చిన్నపిల్లలు చూసుండ్రు, రాజేంద్ర ప్రసాద్ మంచి కామెడీ మూవీ. వాడు I one day I will be king అంటాడు, అరే పోసుకోలేడు నీకేం తెలియదు అంటాడు దాంట్లో ఉన్న తండ్రి. కానీ చాలా టాప్. అంటే మనుషులు ఎప్పుడు ఎలా ఎదుగుతారో తెలీదు, అదే వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం కల్పించాలి. మరి నర్సాపూర్ ప్రాంతం అంటే క్రియేటివిటీకి, కల్చరల్స్కి మనకు నర్సాపూర్ పాలకొల్లు అంటే చాలా బాగా తెలివైన వాళ్ళు ఈ ఏరియా వాళ్ళు. దేంట్లో అయినా సరే మీరు చూడండి, డాక్టర్స్, టాప్ డాక్టర్స్ ఉన్నారు, స్పేస్లో ఉన్నారు. అదేవిధంగా ఆ, మంచి అడ్వకేట్స్. ఇప్పుడు చూడండి, మన నర్సాపూర్, మన Andhra Pradesh state bar council president మన నర్సాపురం ఆయన కలిగినీటి చిదంబరం గారు. మరి ఈ ప్రాంతంలో ఇద్దరు జడ్జిలు ఉన్నారు, సోమయాజులు గారు ఉన్నారు, తర్వాత గంధి భవానీ ప్రసాద్ గారు ఉన్నారు. టాప్ టాప్ డాక్టర్స్ ఉన్నారు ఈ ఏరియాలో. మరి ఆ, యా- ఆ, ఎంత తెలివైన వాళ్ళు ఉన్నారంటే మీ పిల్లలు ఖచ్చితంగా ఆ యొక్క ప్రాంతంలో పుట్టారు కనుక ఇక్కడ నీరు, ఇక్కడ గాలి, ఇక్కడ వాతావరణం, ఈ నేల, ఇవన్నీ కూడా చాలా ఒక విధమైన ఈ అణువులు ఏంటంటే ఎప్పుడైనా ఈ అణువుల నుంచి అణువు విస్ఫోటనం చెందొచ్చు అనమాట. అంత తెలివితేటలు ఉన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. మరి మీరు వాళ్ళని జాగ్రత్తగా చేయండి. అదేవిధంగా టీచర్స్ చెప్పేది ఏంటంటే ఇంత తెలివితేటలు ఉన్న పిల్లల మధ్య మీరు పనిచేస్తున్నారు, మరి వాళ్ళ యొక్క తెలివితేటలు మీరు కరెక్ట్గా ట్యాప్ చేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక మీ వాళ్ళు ఈ స్కిల్ ఉంది, మీ వాళ్ళు ఇది ఉంది, ఈ కిల్లర్ ఇన్స్టింక్ట్ ఉంది, లేకపోతే కొద్దిగా ఈ ఏరియాలో డల్గా ఉన్నాడు అని చెప్పి మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసి పైకి తీసుకొస్తే ఖచ్చితంగా ఈ నర్సాపూర్లో హ్యూమన్ రిసోర్స్ డెవలప్ అవటం కాకుండా ఇది కంట్రీ డెవలప్మెంట్ కూడా ఖచ్చితంగా కాంట్రిబ్యూట్ చేస్తుంది. మీరు పిల్లల పట్ల నమ్మకం ఉండండి, వాళ్ళకు వాళ్ళ పట్ల ముందు నమ్మకం కల్పించండి. అరే నువ్వు టాపరా, నువ్వు బాగా చదువుతావురా అని వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళు చాలా పైకి వస్తారు. మీ యొక్క కృషి, మీరు పిల్లల గురించి కలుతున్న కంటున్నటువంటి కళలన్నీ కూడా ఖచ్చితంగా సాకారం అవుతాయి. ఆ సాకారానికి మన సంసిద్ స్కూలు ఖచ్చితంగా కాంట్రిబ్యూట్ చేస్తుందని ఆశిస్తూ, మరి నన్ను ఇంత ప్రేమగా పిలిచినటువంటి మరి ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా మా సుగుణరావు గారు నాకు చాలా బాగా ఇష్టమైన ఆయన, మరి వాళ్ళ పిల్లలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you very much.